నమస్తే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, హైదరాబాదు చాలా మారిపోయిందని ఇదివరకు చాలా వీడియోలు చేసినా కదా. ఇక అసలు ఏం మారిందంటే ముఖ్యమైన వీడియో ఇది, చాలా ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ అంటే అసలు మనం ఇదివరకు ఎప్పుడు చూస్తుండని ఒక ప్రాంతానికైతే మనం పోతున్నాము. ఇదివరకు మాజీ సీఎం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాజీ సీఎం, ఇప్పుడు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు హయాంలో హైదరాబాద్లో హైటెక్ సిటీ అనేది ప్రారంభమైంది. అంటే టెక్నాలజీ పరంగా ఈ IT రంగం అనేది అప్పుడు స్థాపించబడింది. సో ఇప్పుడు ఆ IT రంగము ఏదో అంటారు కదా, మూడు పువ్వులు ఆరు కాయలు అంటారు కదా, ఆరు కాయలు కాదు, ఓ 10-20 కాయలు అట్లా. ఆ విధంగా ఒక చెట్టుకు మూడు పువ్వులు పూసి ఒక 100 కాయలు కాస్తే ఎట్లా ఉంటుందో ఆ విధంగా హైటెక్ సిటీ అనేది అయితే చాలా అభివృద్ధి చెందింది. ఆ బిల్డింగ్స్, అసలు ఆ అద్దాల మేడలు, అబ్బా అసలు ఆ రోడ్లు, ఆ బ్రిడ్జ్లు మొత్తం మారిపోయింది. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కనబడే ఫ్లైఓవర్ ఎక్కితే మనం మైండ్ స్పేస్ లోకి పోతాం అన్నమాట. మైండ్ స్పేస్, ఐకియా, మొత్తం హైటెక్ సిటీ లోపలికి పోతాము. ఈ బ్రిడ్జి, ఈ ఫ్లైఓవర్ దాదాపు 2-3 కిలోమీటర్ల పొడవు ఉంటది. ముఖ్యంగా కేబుల్ బ్రిడ్జి కూడా పోవాలంటే ఇగో ఈ బ్రిడ్జ్ ఎక్కాలి ఇక్కడ. ఇగో ఇది ఇటు నుంచి, అంటే ఇది కేబీఆర్ పార్క్ నుంచి Jubilee check post, Jubilee check post నుంచి లెఫ్ట్ తీసుకొని కేబీఆర్ పార్క్ ఎమ్మటి మళ్ళా బాలకృష్ణ ఇల్లు వస్తుంది. ఆ బాలకృష్ణ ఇంటి ఎమ్మటి ఒక రోడ్డు ఉంటది. ఆ రోడ్డు నుంచి మనం ఇటు వస్తే ఈ ఫ్లైఓవర్ ఎక్కొచ్చు. ఈ ఫ్లైఓవర్ ఎండింగ్ లో కేబుల్ బ్రిడ్జి ఉంటది. అంటే దీనికి ఆనుకుని కేబుల్ బ్రిడ్జి ఉంటది. ఇక ఫ్రెండ్స్, ఇగో ఇదంతా అంత హైటెక్ ఏరియా, అంతా IT కంపెనీలు ఉంటాయి ఇటు. హైదరాబాద్ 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 ఏం మారిందంటే ఇగో ఇది మారితే ఇప్పుడు మీరు చూపించేది మారింది. ఒక 20 ఏళ్ల క్రితము ఇప్పటి ఏపీ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు వేసినటువంటి పునాది మొత్తం ఎట్లా అయిందో చూడుర్రి. ఒకప్పుడు ఇది గుట్టలు, ఏరియా మొత్తం గుట్టలు. ఈ గుట్టలు పోయి ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్లు అయిపోయినాయి. ఒక బిల్డింగ్ కడుతురు చూడు ఎంత పెద్ద ఉందో. ఇటంతా మాదాపూర్ ఏరియా. అబ్బాబాబా, ఈ బిల్డింగ్ చూడు ఎట్లుందో.
Cable bridge. ఆ బిల్డింగ్లు చూడుర్రి ఎట్లున్నాయో. ఫ్రెండ్స్, కేబుల్ బ్రిడ్జి దగ్గరికి వచ్చేసినాం.
మధ్యలోకి వెళ్ళి పోతాం మనం, ఆ బిల్డింగ్ మధ్యలోకి వెళ్ళి పోతాం.
అవును, కొంచెం పైకి లేపు. వీలైద్దా? ఫ్రెండ్స్, మనం కేబుల్ బ్రిడ్జ్ ఎక్కినాం. అగో అట్లా కనబడేది ఇనార్బిట్ మాల్. ఇనార్బిట్ మాల్ అంటే హైదరాబాద్ లో ఫేమస్ కదా. అగో అదే ఇనార్బిట్, చాలా పెద్ద మాల్ అది. ఆ ఇనార్బిట్ మాల్ నేను చాలా సార్లు పోయినా. షాపింగ్ కోసం కాదు, సినిమాలు చూడడానికి పోయినా. అలా సినిమా హాల్ ఉంటుంది, సినిమా హాల్స్ ఉంటాయి, షాపింగ్ ఉంటాయి. కింద పార్కింగ్ ఆగమైతాం. ఒక 3-4 అంతస్తుల వరకు పార్కింగే ఉంటది, వెహికల్ పార్కింగే. ఏడికి పోతున్నాం ఏడి తిరుగుతాం తెలియదు. ఫ్రెండ్స్, ఇగో ఇది కేబుల్ బ్రిడ్జ్. ఇక్కడ నుంచి చాలా మంది ఇగో ఇక్కడ నుంచి చాలా మంది సూసైడ్ చేసుకున్న ప్రయత్నాలు కూడా చేస్తా ఉన్నారు. ఇదివరకు చేసిరు, చేస్తా ఉంటారు. ఇగో దుర్గం చెరువు. ఏ ఆగు. తీస్తా. డ్రోన్ పెట్టి కదా వాళ్ళు. ఏ వీడియో తీస్తా. పెద్ద డ్రోన్. ఫ్రెండ్స్, ఇగో దుర్గం చెరువు పైన ఇగో ఇటు పోతే హైటెక్ సిటీ, అంటే ఐకియా, మైండ్ స్పేస్ ఆ రోడ్డు పోతా అనమాట. ఇక కనబడేటి అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు. ఇక్కడ ఇనార్బిట్ మాల్ ఒకటి ఉంది, ఇట్లా కనబడేది. ఒకప్పుడు ఇవన్నీ గుట్టలు. అయితే ఇప్పుడు ఈ హైటెక్ సిటీకి ఇటు లోపల సిటీకి అనుసంధానం చేసేందుకే ఈ కేబుల్ బ్రిడ్జ్ అయితే కట్టారు. ఇవి దుర్గం చెరువు. దుర్గం చెరువు కూడా చాలా మంచిగా డెవలప్ చేసిర్రు. అంటే టూరిజం పరంగా నగర ప్రజలను ఆకర్షించే విధంగా అట్లా కట్టారు. అటు కనబడి దుర్గం చెరువు, మాదాపూరు.
దుర్గం చెరువు చుట్టూ ఇట్లా వాకింగ్ రోడ్ ఉంటది. విజువల్ కోసం పంపించినట్టున్నారు.
విజువల్స్ మంచి మంచి విజువల్స్.
చూసిలా ఫ్రెండ్స్ ఎంత బాగుంది. అగో అట్లా కనబడేది అదే ఇనార్బిట్ మాల్, చాలా పెద్ద మాల్ అది. అసలు కేబుల్ బ్రిడ్జ్ అంటే అసలు ఈ కేబుల్ ఏంది, ఈ బ్రిడ్జ్ ఏంది ఒకసారి దగ్గర పోయి చూద్దాము. ఈ చెరువు మధ్యలో రెండు పిల్లర్లు వేసిళ్ళు. ఆ పిల్లర్లు వేసి ఆ పిల్లర్లకి ఇట్లా కేబుల్ పెద్ద పెద్ద అది ఐరన్ కేబుల్ అనమాట. ఆ కేబుల్ కి కింద బ్రిడ్జ్ కట్టేసి ఆ బ్రిడ్జ్ కి అటాచ్ చేసేసి ఇప్పుడు ఈ బరువు అంతా ఈ కేబుల్ మోస్తున్నాయి అనమాట అటు ఇటు. చూసి ఎట్లా అంత బాగుంది. ఎంత అసలు ఇలాంటి టెక్నాలజీ మన ఇండియాకి వస్తుంది అనుకున్నామా? ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి ఇలాంటి టెక్నాలజీ రావాలంటే 70 సంవత్సరాలు పట్టింది. ఈ కేబుల్ అనమాట, ఇవి ఐరన్ అన్నమాట. అట్లా డిజైన్ చేసి అట్లా కట్టిరు. నైట్ పూట ఈ ఆ కేబుల్ అన్ని లైట్లు వెలుగుతా ఉంటాయి, మస్తు కనబడుతుంది, హైలైట్ కనబడుతుంది. మేము ఎర్లీ మార్నింగ్ వచ్చినాము, వచ్చేసరికి తెల్లారింది. ఫ్రెండ్స్ ఇక మనము అద్దాల మేడలు అన్ని ఇక అద్దాల మేడలు స్టార్ట్ అవుతాయి.
అద్దాల మేడలు స్టార్ట్
అస్సలు అద్దాల మేడలు అంటే అసలు నా భూతో నా భవిష్యత్తు అట్లా ఉంటాయి. నా భవిష్యత్తు ఐటీసీ కోహినూర్ ఈ బిల్డింగ్ భలే గమ్మత్తుగా ఉంటది. కిందంతా ఇట్లా ఇట్లా ఆ గోడ కట్టి ఉంటది. ఎట్లా చూస్తే ఒక నిలువు గోడ అయితే చిన్న గోడ కట్టినట్టు ఉంటది. ఫ్రెండ్స్ ఈ బిల్డింగ్లు అన్ని ఈ మధ్యనే కట్టినాయి ఇవన్నీ. ఇగో ఇవన్నీ IT కంపెనీలు. ఈ బిల్డింగ్లలో అన్ని IT కంపెనీలు ఉంటాయి. IT employees పనిచేస్తూ ఉంటారు. ఇక రోడ్ పక్కన ఇలాంటి హోటల్స్ ఉంటాయి.
అలా ఆడ పని చేస్తారు, ఇటుకు వచ్చి తింటారు. ఏ మంచి మంచి ఫుడ్ అంటే, మంచి మంచి ఫుడ్ అంటే ఇక మంచి అడ్డమైన ఫుడ్ అంతా దొరుకుతుంది ఇక్కడ. తొందరగా చావడానికి. ఒకప్పుడు ఇదంతా ఆడికి ఈడికి ఉండే ఈ రోడ్డు మీద ఈ సైడ్ ఫుడ్ చూడు ఎంత అందంగా ఉన్నది. అరే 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 అరే, ఏమన్నా బిల్డింగ్ ఇది.
గోడలు అన్ని అద్దాలు.
అన్ని అద్దాలే, గోడలు ఉండవు ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ అన్నింటికి అద్దాలే ఉంటాయి. గోడలు ఉన్నాయంటే అవి అపార్ట్మెంట్స్ అయితే అవి. అది చూడు, క్యారీ వ్యాన్లు షూటింగ్ జరుగుతున్నట్టుంది లోపల. క్యారీ వ్యాన్లు వచ్చినాయి చూడు. ఆగుతలేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రెండు మూడేళ్ల కింద ఈ బిల్డింగ్లు లేవు. 2-3 ఏళ్ల కింద ఈ బిల్డింగ్లు ఏం లేవు. అంత గుట్ట ఇది. 3 ఏళ్ల కింద ఈ ఏరియా అంతా గుట్ట. ఇగో ఇది చూడు, అన్ని గుట్టలే. ఇగో ఇదంతా గుట్ట. తవ్వి రోడ్లు వేసిర్రు, బిల్డింగ్లు కట్టిర్రు, వాళ్ళకి పర్మిషన్ కథ కాక అబ్బా చాలా ఫాస్ట్ గా అయిపోయింది పని. ఇక ఇగో ఈ ఏరియాకి వస్తే మనం భారతదేశంలో లేము అన్న ఫీలింగ్ వస్తది. కానీ భారతదేశమే ఎంత కట్టినా భారతదేశమే అని అర్థం చేసుకోవాలంటే ఇట్లా రోడ్ల మీద చెత్త కనబడుతుంది. ఇగో ఇట్లా రోడ్ల మీద చెత్త కనబడుతుంది. ఇగో చూసిరా చెత్త, అంత అందమైన బిల్డింగ్ పక్కన రోడ్ల మీద ఇట్లాంటి చెత్త ఉంటది. ఇట్లా ఉంది అంటే ఇది భారతదేశం అంటే నేనే ఇన్సల్ట్ చేస్తలేను, బట్ మనలో తీరు అట్లా ఉంటది. యాహాహా, ఏం అద్దాల మేడలు, ఏం కథ. అరే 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 అరే, అడు, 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 అడు. అడే, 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 అడే. ఫ్రెండ్స్ ఇక ముఖ్యమైన బిల్డింగ్ కాడికి వచ్చినాము. తెలంగాణ హబ్. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ IT కంపెనీలకు ఎక్కువగా వాటిని ప్రోత్సహించింది అనమాట. ఆ ప్రోత్సహించడంలో భాగంగా ఇగో తెలంగాణ IT hub ఇగో ఇదే. ఇగో బిల్డింగ్ చూసిందా, అది గోడలు ఉన్నాయి. అసలు గోడలు లేకుండా కట్టిరు. ఇగో గోడలే లేవు, సిమెంట్ గోడలే లేవు, మొత్తం స్టీలు అదేందో అది అలాంటి మొత్తం చూడరు ఎట్లా కట్టిల్లు గోడలు లేకుండా. ఇది government of Telangana IT hub. ఇది బిల్డింగ్ ఇది. అరే అరే అరే, ఇగో అపార్ట్మెంట్స్. ఇగో ఇలా పని చేయాలి, ఇగో ఇలా పోయి ఉండాలి, కిరాయి ఉండాలి, లేకపోతే కొనుక్కోవాలి. My home పూజ ఇది. ఏమో my home Rameshwar Rao అంటారు. మెల్ల మెల్ల స్లోగా.
కవర్ అవుతుందా ఫోన్?
ఫోన్లో ఫ్రెండ్స్, ఫోన్లో కవర్ అవుతలేవు, అంటే మొత్తం పడతలేవు. ఇక మరి ఇక చూడుర్రి.
రెండు తెచ్చుకోవాలి.
వీటి వీడియో తీయాలంటే డ్రోన్ తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇది అయితే అసలు 2 సంవత్సరాల క్రితం అది లేనే లేదు. అది ఈ బిల్డింగ్ అది కట్టిరు, ఓపెన్ అయిపోయింది. అన్ని కంపెనీలు అన్నీ అవే. అది ఎంత పెద్దగా ఉన్నదో. ఇది రీసెంట్గా కట్టింది, కొత్తగా కట్టినది ఇది. ఏంది ఇది? అంటే టెక్నాలజీ పార్క్ అంటే అడ్డే ఇప్పుడు ఎంత అద్భుతంగా కట్టిర్రు. ఇది మన దేశమా లేకపోతే వేరే పక్క దేశమా అన్నట్టు ఉంటది. ఇగో ఇది, అగో దీని నీడ దాని మీద అక్కడ కనబడుతుంది. ఇక ఆ గుట్టను ఉన్నది, ఆ గుట్టను బలగజీరిల్లు, ఆ రోడ్డును, ఆ గుట్టను బాసి ఇదివరకు అది గుట్ట, ఆ గుట్టను మధ్యలోకి వెళ్ళి చీరిల్లు, ఇట్లా చీరి ఆ బండనంతా తీసేసి రోడ్డు వేసి అటు పోతుంది. అటు షేక్పేట్ ఫ్లైఓవర్ are Shaikpet రోడ్డుకి అటు పోతుంది. నేను ఇంకా చూపిస్తా. అది ఇక్కడ పెట్టారు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్. ఫ్రెండ్స్, ఎంతైనా సిటీ కల్చర్ సిటీ కల్చరే, విలేజ్ కల్చర్ విలేజ్ కల్చరే. సిటీ వాతావరణం సిటీ వాతావరణమే, పల్లెటూరు వాతావరణం పల్లెటూరు వాతావరణమే. దానికి దీనికి పొంతన ఉండదు. ఇగో చూడండి, T hub, T hub, T hub, Telangana hub. అంటే IT కంపెనీలను తొందరగా వాళ్ళకు పర్మిషన్లు ఇవ్వడానికి, వాళ్ళకు ప్రోత్సాహకాలు అందించడానికి, అనుమతుల కోసం తొందరగా పనులు కావాలి, తొందరగా అనుమతులు రావాలి IT కంపెనీల కోసం అని ఒక సపరేట్ ఒక ఆఫీస్ని, ఒక భవనాన్ని కట్టి గత బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది ఇక్కడ. అందుకే ఇంత ఫాస్ట్గా చాలా ఇదివరకు ఇట్లా లేదు. కానీ ఒక 4 సంవత్సరాల క్రితం ఇదంతా ఇన్ని లేవు, ఇన్ని బిల్డింగ్స్ లేవు.
ఇక అది కడుతుర్రు, అది ఇంకా మరి ఇంకెంత పెద్ద కడుతుర్రో తెలియదు. అలా పనులు జరగబట్టి ఇప్పుడు 2 సంవత్సరాలు అలా ఈ బిల్డింగ్ పనులు జరగబట్టి ఇప్పుడు 2-3 సంవత్సరాలు ఆ బిల్డింగ్ లా కొత్త కన్స్ట్రక్షన్ బిల్డింగ్ లా. ఇక్కడో బిల్డింగ్ కడుతుర్రు, ఇంకోటి ఏదో కంపెనీ, పెద్ద కంపెనీ. అంటే ఇంత ఫాస్ట్ గా ఇక్కడ హైదరాబాద్ లో ఇన్ని కంపెనీలు, ఇన్ని IT కంపెనీలు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే తెలంగాణ గత బీఆర్ఎస్ ప్రభుత్వము తొందరగా అనుమతులు ఇచ్చింది అనమాట.
సైంట్ మా దాంట్లో కూడా ఉంది.
ఫ్రెండ్స్, మనం మైండ్ స్పేస్ లోకి వచ్చినాం. మైండ్ స్పేస్ అంటే ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు ఫస్ట్ ఏర్పడింది ఇక్కడ. ఒక చోట చాలా కంపెనీ ఏర్పడింది ఇక్కడే అనమాట. దాన్ని మైండ్ స్పేస్ అంటారు. మైండ్ స్పేస్ సాఫ్ట్వేర్ కంపెనీ అని ఇక్కడ. ఇది మైండ్ స్పేస్, ఇది ఒక హబ్, IT hub ఇది.
పేరు
మైండ్ స్పేస్ అంటే అదే ఇక వాళ్ళు ఉంటారు కదా, ఇక టెక్నాలజీ ఐటీకి సంబంధించిన కంపెనీ ఏదో ఉంటది మైండ్ స్పేస్ అని. ఇక చూసుర్రా, అడ్డడ్డడ్డడ్డడ్డ ఎంత బాగుంది. ఉప్పల్ రింగ్ రోడ్ల స్కై వాక్ ఉన్నట్టు ఇక్కడ మైండ్ స్పేస్ వాక్ ఇది. ఆరు కొట్టాలి నాకు గుండుగా. ఏదంట వ్లాగ్సే.
అదా? అదే అదే ఒకటి కదా.
రోడ్డు మరి చాలా రోడ్డు.
ఫ్రెండ్స్ చూస్తారు కదా ఎంత బాగున్నాయి. అరే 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 అరే.
మీడియా ఈ రకంగా
ఫ్రెండ్స్ ఇక్కడ కేబుల్ పెట్టు గణేష్ పాయింట్. ఫ్రెండ్స్ ఇగో ఇదే ఇనార్బిట్ మాల్, ఇదే ఇనార్బిట్ మాల్ పెద్దగా ఉంటది. లోపల చాలా పెద్దగా ఉంటది. పార్కింగ్ కన్ఫ్యూజ్ అవుతాం మనం. ఎక్కడ బైక్ పార్కింగ్ ఎక్కడ చేయాలి మనం, అసలు ఎక్కడ చేసినాం, ఏ ఫ్లోర్ లో చేసినాం, ఏడికి వచ్చినాం, ఏం కథ అనేది ఈ బిల్డింగ్లలో మొత్తం కన్ఫ్యూజ్ అవుతాం మనం.
ఓల్డ్ రోడ్లు ఇవన్నీ ఫ్లైఓవర్లు
ఇగో ఫస్ట్ లా ఇగో ఈ బిల్డింగ్, ఈ అద్దాల మేడ ఫేమస్ స్టార్టింగ్ లా ఓ 15 ఏళ్ళ క్రితం. కానీ ఇప్పుడు ఇలాంటి బిల్డింగ్ మించిపోయింది ఫ్రెండ్స్. అగో అదే ఇనార్బిట్ మాల్. అగో అప్పట్లో ఇనార్బిట్ మాల్ ఫేమస్, చాలా పెద్ద ఫేమస్, చాలా ఇప్పుడు అవన్నీ కప్పేసినాయి. చాలా సినిమాలు కూడా అలా తీసిరు ఇనార్బిట్ మాల్. ఏ సినిమాలు పోయినా Inorbit mall, Inorbit mall, Inorbit mall అంటారు కదా ఫ్రెండ్స్. ఈ కేబుల్ బ్రిడ్జ్ కిందనే చూస్తున్నాం మనం ఇప్పుడు. ఇది దుర్గం చెరువు. ఈ మధ్యనే ఇగో ఈ రోడ్ వేసిల్లు, ఈ మధ్యనే వేసిల్లు రోడ్ ఇది.
ఇది దుర్గం చెరువు. దుర్గం చెరువు ఒక రెండు మధ్యలో రెండు పిల్లర్లు వేసి అటుకొస్తాకు ఇటుకొస్తాకు మధ్యలో కేబుల్తో ఏర్పాటు చేసిండ్రు ఈ రెండు. చాలా డెవలప్. ఇలా బోటింగ్ కూడా ఉంటది. ఈ దుర్గం చెరువు చాలా ఆహ్లాదకరంగా బాగుంటది. ఇగో ఇది కేబుల్ బ్రిడ్జ్.
తలకాయలు
షూటింగ్ సినిమా షూటింగ్ నడుస్తుంది ఫ్రెండ్స్. Vlogger vlogging friends. ఇప్పుడు చూసారు కదా అక్కడ సినిమా షూటింగ్ జరుగుతుంది కేబుల్ బ్రిడ్జ్ మీద. వాడెవడు భయ్యా భయ్యా వీడియో ఆఫ్ భయ్యా వీడియో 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 ఆఫ్ అంటాడు వాడు. ఆడ ఏం జరుగుతుంది? ఆడ హీరో ఎవరు లేడు, వీళ్ళని ఎవరు లేడు, ఎవరు లేడు. ఆడ ఏమో తీసుకుంటూ బండి మీద పోతా ఉన్నాము, వాడు ఆపంటాడు. ఇలా ఆదివారం కదా, ఆదివారం ఆదివారం సినిమా షూటింగ్ జరుగుతాయి కేబుల్ బ్రిడ్జ్ దగ్గర. కొన్నిసార్లు నైట్ జరుగుతాయి, మామూలు నార్మల్ డేలో నైట్ జరుగుతాయి. కేబుల్ బ్రిడ్జ్ లో చాలా సినిమా షూటింగ్ జరుగుతాయి. ఇక చూడుర్రి ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఎట్లా జరుగుతుందో చూడుర్రి. అగో అబ్బా ఎన్ని అద్దాలు, ఎంత ఐరన్, ఎంత సిమెంట్, అబ్బా అబ్బా అబ్బా.
ఇగో ఇక్కడ ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇగో ఐకియా. ఈ ఐకియా పడ్డప్పుడు ఈ ఏరియాలో ఎన్ని బిల్డింగ్లు లేవు అసలు, ఇంత పెద్ద అసలు ఈ బిల్డింగ్లే లేవు అసలు. ఈ ఐకియా పడ్డప్పుడు ఈ ఏరియాలో అసలు ఈ బిల్డింగ్ అంత పెద్ద బిల్డింగ్ లేవు. ఫస్ట్ ఐకియా పడ్డది. ఐకియా పడ్డ తర్వాత ఇవన్నీ పడ్డాయి. ఆ బిల్డింగ్లు, ఆ కంపెనీలు అన్నీ వచ్చినాయి. ఇక రాయదుర్గ మెట్రో స్టేషన్. ఈ కుప్ప ఎక్కడిది అసలు? ఈ కుప్ప లేదు ఫ్రెండ్స్. ఇక మీకు విషయం చెప్తా. ఈ కుప్ప ఉంది కదా, ఈ కుప్ప ఇదివరకు లేదు, నార్మల్ గానే ఫ్లాట్ ఉండే. ఈ కొండ ఎక్కడిది, మట్టి ఎక్కడి నుంచి తెచ్చి ఇక్కడ పోసిర్రు.
రాళ్ళు మరి.
అన్ని రాళ్ళు. ఇంత రాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చిర్రు, ఇక్కడ ఎందుకు పోసిర్రు? ఏదో కన్స్ట్రక్షన్ ఇక్కడ చుట్టుపక్కల అన్ని కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి కదా బిల్డింగ్లు. ఆ పునాది రాళ్ళు ఆడ తవ్వుతాంటే వచ్చిన బయట పడ్డ రాళ్ళు రప్పలు అన్ని తెచ్చి ఇక్కడ పోసిర్రు ఈ ఏరియాలో. వాళ్ళు వచ్చి మరి దీన్ని ఏం చేస్తారో ఇక ఉంటా అంటే తెలియదు. ఫ్రెండ్స్, మీనాక్షి డెలైటా ఏదో ఉంటుంది, డిలైటా ఏదో ఉంటుంది కదా బిల్డింగ్. డెలైట్ మీనాక్షి ఒక కంపెనీ, ఒక డెలైట్ చూసి ఎట్టుందో అంటే మన సినిమాలలో చూసే డెలైట్ ఏదో సినిమాల ఇంట్రడక్షన్ షార్ట్స్ హైదరాబాద్ సిటీ చూపించాలంటే ఇగో డిలైట్, మీనాక్షి, ఇలా మైండ్ స్పేస్ ఇలాంటి సిటీస్ చూపిస్తారు అనమాట. జుప్ జుప్ అని హైదరాబాద్ సిటీ అంటే ఏదో ఒకటి కావాలి కదా చూపించాలి కాబట్టి ఇలాంటి ఈ వీటి విజువల్ చూపించేటోళ్ళు. మనం ఇగో ఈ ఫ్లైఓవర్ ఎక్కాలి, కోకాపేట ఫ్లైఓవర్ ఇది కాదు, కోకాపేట పోయే ఫ్లైఓవర్ అది. అది ఎక్కువ కోకాపేట పోతాము. గచ్చిబౌలి ఫ్లైఓవర్లు చాలా ఉంటాయి.